హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి, ఈరోజు మేము మార్కెట్ నుండి మామిడికాయలు కొనుక్కొచ్చాం ఫ్రెండ్స్. కాయ ఇరవై రూపాయలంట. చూడండి మామిడికాయలు, ఈ తెల్ల గులాబీలు. నేను రెండు కాయలు కోసాను ఫ్రెండ్స్, నా వల్ల కాలేదు. తర్వాత మా ఆయన కత్తిపేటతో కోస్తున్నారు. చూడండి, బాగా టెంక ముదిరిపోయింది, కాయలు బాగా ముదిరాయి. బాగా ముదిరితేనే మనకి పచ్చడికి బాగుంటాయి ఫ్రెండ్స్. టైం అయితే సాయంత్రం ఎనిమిది అవుతుంది ఫ్రెండ్స్. ఈ నైటు ముక్కలన్నీ నీట్గా కోసి రేపు పొద్దున్నే పచ్చడి కలుపుకుంటాను. ఈ ముక్కలు కూడా నీట్గా బాగా ఆరిపోతాయి, తడేది లేకుండా. టైం అయితే ఉదయాన్నే పది అవుతుంది ఫ్రెండ్స్. నేను మామిడికాయ పచ్చడికి కావాల్సినవి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కల్లుప్పు కూడా ఎండబెట్టి మిక్సీ పట్టాను. మెంతులు బాగా వేయించుకొని వాసన పచ్చివాసన పోయేటట్టు మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఆవాలు కూడా నీట్గా మిక్సీ పట్టాను, కొద్దిసేపు ఎండలో ఎండబెట్టి. చూడండి, ఈ గిన్నెతో కొలుసుకుంటున్నాను నేనైతే. ఆ గిన్నెతో ఐదు డబ్బాలు అయ్యాయి ఫ్రెండ్స్ మామిడికాయ ముక్కలు. ఈ గిన్నెతో నేను పోస్తున్నాను చూడండి. కొంచెం తలకొట్టి ఈ గిన్నెతో ఒక గిన్నెడు సాల్ట్, అదే ఉప్పు, మనం మిక్సీ పట్టుకున్న ఉప్పు, ఆ గిన్నె నిండా కారము రెండు కలుపుతాను చూడండి. ఈ మామిడికాయ పచ్చడి నేనే పెట్టాను ఫ్రెండ్స్, నాకు సొంతంగా. ఎట్లాగుంటుందో అని పెడుతున్నాను, భయపడతానే. ఈ కారం అయితే మేము మిరపకాయలు కొని పట్టించుకొచ్చింది మా అమ్మమ్మ ఊరు నుండి. ఎర్రగా బాగుంది ఫ్రెండ్స్, మంట కూడా ఎక్కువ లేదు, సరిపోనుంది. చూడండి, ఆ గిన్నెతో కొంచెం తలకొట్టి కారం పోస్తున్నాను. బాగా మొత్తం ఈ కారమును ఆ ఉప్పు మొత్తం ఆ ముక్కలకి బాగా పట్టాలి. మా అమ్మమ్మ ఉంది, మా అమ్మమ్మ కూడా పక్క నుండి చెప్తుంది.
మామిడికాయ ముక్కలు ఒక గిన్నెలో సరిపోలేదు కలపటానికి, అందుకని ఇంకో బేషన్లో కూడా వేస్తున్నాను. దాంట్లో దీంట్లో కలిపి మొత్తం దీంట్లో పెట్టుకుంటాను. మళ్ళీ మూడు రోజుల తర్వాత మనం పచ్చడి మళ్ళీ ఇంకొకసారి తిప్పుకొని మళ్ళీ నూనె కూడా సరిపోను పోసుకోవాలి ఫ్రెండ్స్ మూడో రోజు. అందుకని ఇప్పుడు సింపుల్గా మామూలుగానే కలిపేస్తున్నాను. అవి కలపటం అయిపోయింది. ఆవు పిండి వేసుకుంటున్నాను చూడండి. ఆవు పిండి ఎంతైనా వేసుకోవచ్చు, కానీ మెంతిపిండి కొంచెమే వేసుకోవాలి. మెంతు కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి ఆవు పిండి మనం మరింత వేసుకుంటే పచ్చడి కూడా గుజ్జుగా బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది బాగా. ఎల్లిపాయలు ఎల్లిపాయలు ఇప్పుడు కొన్ని వేస్తున్నాను. మూడో రోజు మళ్ళీ మనం తిరగదొక్కుతాం కదా, అప్పుడు మళ్ళీ వేస్తాను ఫ్రెండ్స్. మాకైతే ఈ మామిడికాయ ముక్కలు కోయటానికి చాలా కష్టమైంది ఫ్రెండ్స్. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను, పసుపు కూడా వేయాలి. మామిడికాయ ముక్కలోకి బాగా టెంక ముదిరిపోయింది. ఈ కత్తిపేటతో అయితే అస్సలకి కుదరలేదు. అటు చేసి అటు చేసి కత్తి పెట్టి నరికాము, కానీ కత్తి ముక్క అనేది నీట్గా రాలేదు, కొంచెం ఎగుడు దిగుడుగా వచ్చాయి. అయినా కానీ బాగానే ఉంటాయి. ఒక ముక్క పెద్దది, ఒక ముక్క చిన్నది వచ్చింది ఫ్రెండ్స్. అస్సలు కలివి కాలేదు, బాగా ముదిరిపోయింది టెంక. టెంక ముదిరితేనే మనకి పచ్చడి కూడా బాగుంటుంది, నిల్వ ఉంటుంది. అందుకని ఎట్లాగోసారి మేమే కట్ చేసాము. అదే మనం బయట కట్ చేపిస్తే రెండు వందలు నూట యాభై రూపాయలు తీసుకుంటారు. అందుకని మేమే కట్ చేసాము. కత్తి బాగా తెగేది ఉంటే మనమే కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మామిడికాయలు. మామిడికాయలు సీజన్ వచ్చింది ఫ్రెండ్స్. మీలో ఎంతమంది మామిడికాయ పచ్చడి పెట్టారో కామెంట్ చేసి చెప్పండి. మేమైతే మామిడికాయ అంటాము, మీరందరూ ఏమంటారో కామెంట్ చేయండి. కొంతమంది ఆవకాయ అంటారు, మేము మామిడికాయ పచ్చడి అని పిలుస్తాము. టమాటా పచ్చడి కూడా పెట్టాము, పొడిమిరగాయ పచ్చడి పెట్టలేదు ఫ్రెండ్స్. మార్కెట్లో పొండిమిరగాయలు కూడా వచ్చాయి, పెట్టాలి పొండిమిరగాయ పచ్చడి. చూడండి ఎంత ఎర్రగా ఉందో కారం. ఈ మామిడికాయలు ఏమీ సరిపోవు ఫ్రెండ్స్ మాకైతే. ఒక పది కాయలే పెట్టాము, ఇంకొక పది కాయలు పెట్టాలి. ఈ కాయలు పెట్టి పచ్చడి టేస్ట్గా బాగుంటే మళ్ళీ ఇంకొక పది కాయలు పెడతాను. అప్పుడు మళ్ళీ మాకు సంవత్సరం అంతా వస్తాయి. మనం ఒక పది రోజులు మగ్గనిచ్చి మామిడికాయ పచ్చడి ఒక బకెట్లో పెట్టి కదిలీయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి బాగుంటుంది ఫ్రెండ్స్ మామిడికాయ పచ్చడి. రంగు అనేది చెదరదు, మొక్క కూడా చెక్కు చెదరకుండా బాగుంటుంది. ఈ బకెట్లో వేయటానికి అడుగంటకుండా ఇది వేస్తున్నాను నూనె. నూనె అయితే శనగ నూనె పోసాను. కొంతమంది పప్పు నూనె వేస్తారంట, నువ్వుల నూనె అయ్యి మాకు అలవాటు లేదు. మేము ఎప్పుడు శనగ నూనె వేసుకొని మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాము.
ఇప్పుడు మామూలుగానే కలుపుతున్నాను ఫ్రెండ్స్ రెండిట్లో. ఇవి మొత్తం ఈ బకెట్లో వేసుకొని మనం మూడో రోజు మళ్ళీ తిరగదొక్కుంటే ఆ ఉప్పు కారం అనేది కూడా మొత్తం అంతా పట్టేసిద్ది. చూడండి, బాగా కలవాలి, కానీ కలవట్లేదు. బేషన్ చిన్నదైంది, టబ్బు అయితే సరిపోయేది, నల్ల టబ్బు. చూడండి, ఈ బకెట్లో పెట్టుకుంటున్నాను. ఈ బకెట్ నిండా వచ్చింది కొంచెం వెల్తిగానే. ఇంకొక పది కాయలు అయితే మాకు సరిపోయింది ఫ్రెండ్స్. పెట్టేశాను చూడండి, బకెట్లో వచ్చింది. మా పిల్లలు ఇప్పుడు ఈ బకెట్లో ఈ బకెట్లో తీసి పెట్టాను కదా పచ్చడి, అది పక్కన పెట్టి ఈ బేషన్లో అన్నం వేసి కలిపి పెట్టమంటున్నారు. కొంచెం నూనె, మామిడికాయ పచ్చడి అంతా కలిపినాక ఈ బేషన్లో అన్నం వేసుకొని కలుపుకొని తింటుంటే చాలా టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. మేము ఎప్పుడు పచ్చడి పెట్టినప్పుడల్లా ఇంతే చేస్తాము. ఉడుకుడుకు అన్నము మామిడికాయ పచ్చడి ఇట్లా కలుపుకొని తింటే టేస్టే వేరు. అట్లా మనం మామిడికాయ పచ్చడి వేసుకొని కలుపుకున్న ఆ టేస్ట్ రాదు. ఆ బేషన్లో వేసుకొని కలుపుకొని తింటేనే టేస్ట్గా బాగుంటుంది. మా పిల్లలు మా ఆయన ఎదురు చూస్తున్నారు ఈ అన్నం తినటానికి. చూడండి, ఎర్రగా ఉంది. ఎర్రగా ఉన్నా కానీ మంట ఉండదు. మిరపకాయలు మంచి మిరపకాయలు ఫ్రెండ్స్, మంట ఉండదు, మంట ఎక్కువగా ఉండదు, సరిపోను ఉంటుంది. అందుకని కారము ఎక్కువ వేసాను. మీలో ఎంతమందికి ఇలా కలుపుకొని తినటం ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి ఫ్రెండ్స్. సూపర్గా ఉంది మామిడికాయ పచ్చడి అయితే. చూడండి. Bye bye.